ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన, తేలికైన, స్వాతికమైన ఉపాయం తెలుసుకుందాం. ఒక ఆకుతో మీరు కోరుకున్నవారు మీకు అనుకూలంగా మార్చుకోవడానికి ఉపాయం 24 గంటల్లో ఫలితం కనిపిస్తుంది. మీరు వింటున్నది నిజమే. చాలా తేలికైన స్వాతికమైన ఉపాయం. ఒక ఆకుతో మీరు కోరుకునేవారు మీకు అనుకూలంగా మారే ఉపాయం. అది కూడా 24 గంటల్లోనే ఫలితం కనిపిస్తుంది. అంత అద్భుతమైన ఉపాయం. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎలా చేస్తే ఫలితం వస్తుంది, ఎవరు చేయకూడదు, ఈ విషయాలు మీకు నేను తెలియచేస్తాను. ముందుగా ఈ శక్తివంతమైన తేలికైన ఉపాయాన్ని ఎవరి కోసం ఎవరు చేయాలి అది చెప్తాను. తర్వాత ఏ సమయంలో చేయాలో చెప్తాను, ఎవరు చేయకూడదో కూడా చెప్తాను, ఎలాంటి స్థితిలో చేయకూడదో కూడా చెప్తాను. అంటే ఎలాంటి కోరికలతో చేస్తే ఈ ఉపాయం ఫలితం రాదో అది కూడా చెప్తాను. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మీకు చెప్తాను. ఒక బిర్యానీ ఆకు, మన వంటగదిలో ఉండే ఆకు, రూపాయి ఖర్చు ఉండదు. కుంకుమ తడిపి రెడీ చేసుకోండి. లవంగాలు 5 కావాలి, ఒక ఎర్రటి క్లాత్ కావాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు. మీరు శక్తివంతమైన ఉపాయం కదా, మనం ఎలాగైనా దేనికైనా వాడేసుకోవచ్చు అనుకోమాకండి. ఈ ఉపాయాన్ని మీరు నెగటివ్ ఆలోచనతో, అంటే ఎవరినైనా ఇబ్బంది పెడదామని కనుక చేస్తే మీకు ఫలితం శూన్యం, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే తేలికైన ఉపాయం కదా. ఈ అవతల వారిని మానసికంగా కానీ, ఆర్థికంగా కానీ, శారీరకంగా కానీ మీరు ఇబ్బంది పెడదాము, ఏదో రకంగా పగ తీర్చుకుందాము అని చేస్తే ఈ ఉపాయం పనిచేయదు. ఇది మొట్టమొదటిది. రెండవది, ఈ ఉపాయానికి మన పదార్థం లేకపోయినా సమయం, అంటే మనకి ఈ పదార్థం అందుబాటులో లేదు, ఇందులో ఏదో ఒకటి అందుబాటులో లేదనుకోండి, చేయవద్దు. ఒకవేళ లేదు కదా ఏం కాదులే చేసేద్దామని చేస్తే ఇది మీకు నెగటివ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది, అది గుర్తుంచుకోండి. మూడవది, ఈ ఉపాయాన్ని మనం చేస్తున్నప్పుడు మన ఆలోచన, మన మానసిక స్థితి పూర్తిగా మన ఆధీనంలో ఉండాలి. అంతేగాని ఏదో రకంగా అంటే ఒకేసారి మనం చేసేసి పొందేసి అలా చేద్దాం ఇలా చేద్దాం ఇలాంటి ఆలోచనలు ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం ప్రప్రథమంగా ఎవరి కోసం ఎవరు చేయాలో చెప్తాను.
ఈ ఉపాయం చేయడం వల్ల ఏ వ్యక్తి అయితే మీకు మాట వినాలి, మీకు అనుకూలంగా మారాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి మీకు అనుకూలంగా మారుతారు. ఉదాహరణకి మీ భార్య లేదా భర్త మీకు దూరంగా ఉంటున్నారు, వేరే దగ్గర ఉంటున్నారు, అటువంటి వారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే మీ కుటుంబ సభ్యులు, మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటే ఉదాహరణకి అత్తగారు, మామగారు, ఆడపడుచు, అన్నదమ్ములు, అంటే తమ్ముడు, చెల్లి, ఇతర కుటుంబ సభ్యులు, వారు కూడా మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు. అలాగే మూడోది మీ పిల్లలు. మీ పిల్లలు మీ మాట వినకుండా చెడుదారులు వెళ్తున్నారు, వారి మనసు మారి మీకు అనుకూలంగా మారడానికి ఉపాయం చేయవచ్చు. అలాగే ప్రేమికులు ఒకరినొకరు ప్రేమించుకున్నారు, మూడో వ్యక్తి వల్ల గొడవ వచ్చింది, దూరంగా ఉంటున్నారు, మళ్ళీ కలవాలనుకుంటున్నారు, ఈ ఉపాయం చేయవచ్చు. ఇంకా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ఇంట్లో ఉండేవారు ఎవరైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయానికి మతము, జాతి, కులము ఇలాంటివి ఏమీ లేవు. ఈ ఉపాయం ఆచరించే విధానం మీరు చేయగలిగితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. దీంట్లో ఒక చిన్న మంత్రం కూడా ఉంటుంది, అది కూడా చెప్తాను. ఎలా చెయ్యాలి మీకు చేసి చూపిస్తాను, ఆ విధంగా ప్రయత్నించేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల, ఇది మళ్ళీ చెప్తున్నాను, ఇది స్వాతికమైన ఉపాయం, ఎటువంటి సైడ్ ఎఫెక్టు ఉండదు. అలా అని చెప్పేసి సైడ్ ఎఫెక్ట్ ఉండవు కదా అని చెప్పి ముందు చెప్పాను. ఎవరికి పడితే ఎవరు అంటే ద్వేషంతో చేస్తే ఫలితం రాదు, ఇబ్బంది పెడదామని చేస్తే ఈ ఉపాయం ఫలితం రానే రాదు, అది గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఉన్న నియమం ఏంటంటే నెలసరి సమయం ఉన్నప్పుడు చేయవద్దు. మైలు అంటే ఎవరన్నా మరణించి ఉండి, కుటుంబ సభ్యులు మరణించి ఉండి పెద్ద కర్మ అవ్వకుండా చేయవద్దు. మూడవది, ఎవరైనా పిల్లలు మీకు సంతానం కలిగారు, మైలు ఉంది, ఆ మైలు పూర్తి ఎవరు చేయవద్దు. అలాగే ఆడపిల్లలు పెద్ద మనిషి అయ్యారు, మీరు స్నానం అవ్వలేదు ఇంకా, ఆ సమయంలో చేయవద్దు. ఇది ఎవరికి వారు చేసుకోవాలి, అది అందుకే చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఎవరికి వారు చేసుకోవాలి, అంతేగాని వేరే వారి కోసం ఇంకొకరు చేయడానికి లేదు, అది గుర్తుంచుకోండి. అంటే కొంతమంది అడుగుతూ ఉంటారు, మా అబ్బాయి కోసం చేయవచ్చా, మా అమ్మాయి కోసం మేము చేయవచ్చా అని. ఇది ఎవరికి వారు చేసుకోవాల్సిన ఉపాయం. అలాగే ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు, ఏ సమయంలో అయినా చేయవచ్చు. ఉదయం, మధ్యాహ్నము, సాయంత్రం, రాత్రి ఎప్పుడైనా చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఈ ఉపాయానికి పర్టికులర్ ఒక డేట్ అంటూ లేదు, ఏ రోజునైనా చేయవచ్చు. మీరు ఈ ఉపాయం ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. స్నానం కూడా తల స్నానం చేయాల్సిన అవసరం లేదు, మామూలుగా స్నానం చేస్తే సరిపోతుంది. స్నానం చేసి చేసుకోవాలి. ముందుగా మీరు రెడీ చేసుకోండి బిర్యానీ ఆకు, కుంకుమ, 5 లవంగాలు, రెడ్ కలర్ క్లాత్. మీరు ఏ గదిలో అయినా కూర్చొని చేయవచ్చు. మీరు చేస్తున్నప్పుడు మీ ముఖం తూర్పు వైపుకు ఉండాలి. మీరు కూర్చున్న కింద ప్రదేశం ఏదైతే ఉంటుందో దాని ఆసనం అంటే కింద మీరు ఏదైనా క్లాత్ వేసుకుని కూర్చోవాలి. మేము అసలు కింద కూర్చోలేము అండి అనేవారు కుర్చీలో కూర్చుని చేసుకోవచ్చు. కుర్చీలో కూడా కింద ఆసనం ఉండాలి కంపల్సరీగా. అది కూడా కూర్చునే ముందు ఏ గదిలోనైనా కూర్చోవచ్చు అని చెప్పాను కదా. మీరు ముఖం తూర్పు వైపుకు ఉండాలి, అది గుర్తుంచుకోండి. మీరు బిర్యానీ ఆకు ముందుగా ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. దానిపైన కుంకుమతో ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి పేరు రాయాలి. అంటే అందులో ఆడవారు కానీ మగవారు కానీ ఒక్కళ్ళు మాత్రమే, ఆ వ్యక్తి పేరు ఒక్కరిది మాత్రమే రాయాలి. తర్వాత నేను చూపిస్తాను ఎలా చేయాలనేది. ఇదిగోండి, ఒక ఆకు తీసుకున్నాను. మీరు వేలుతో రాయవచ్చు, కర్రపుల్లతో రాయవచ్చు, దేనితో రాయవచ్చు. నేను ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. వ్యక్తి పేరు అనుకోండి, నేను వ్యక్తి పేరు రాశాను ఆకు మీద. ఇప్పుడు ఈ ఆకుని ఏం చేయాలి, మీరు ఇలా రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. ఈ ఆకుని ఈ క్లాత్ మీద పెట్టండి. ఇది చేస్తున్నప్పుడు మీరు ఎవరితో మాట్లాడకూడదు గుర్తుంచుకోండి. ఆకు మీద కుంకుమతో మనం కుంకుమ నీళ్ళతో పేస్ట్ చేసుకున్నాం, కోరుకున్న వ్యక్తి పేరు రాసాం. తర్వాత రెడ్ క్లాత్ మీద పెట్టాం. ఇది మీ ముందు పెట్టుకోవాలి. అంటే ఇది చేస్తున్నప్పుడు ఇది తూర్పు వైపుకే ఉండాలి, మీ ముఖం తూర్పు వైపుకు ఉండాలి కాబట్టి తూర్పు వైపుకు ఉండాలి. తర్వాత మీరు 5 లవంగాలు తీసుకోండి. ఇదిగోండి 5 లవంగాలు. ఈ 5 లవంగాలు మీ కుడి చేతిలో పట్టుకొని ఏ వ్యక్తి అయితే మీకు అనుకూలంగా మారాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు మనసులో తలుచుకోండి. తర్వాత ఈ మంత్రాన్ని మనసులో 21 సార్లు 21 టైమ్స్ తలుచుకోండి. ఇది గురుపదేశం అవసరం లేదు, ఎవరికి వారు చేసుకోవచ్చు. ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు ఇలా కుడి చేత్తో పట్టుకొని అనుకోవాలి. ఈ మంత్రం అయిపోయిన తర్వాత, మంత్రజపం అయిపోయిన తర్వాత మీ చేతిలో ఉన్న లవంగాల్ని ఇలా బిర్యానీ ఆకుపైన పెట్టండి. నేను ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, మీకు డౌట్లు ఉంటే దాంట్లో కూడా చూసుకోండి. మీరు ఇలా పెట్టిన తర్వాత ఈ క్లాత్ని మూటగా కట్టండి. నేను చూపిస్తాను కూడా.
ఇదిగోండి, మూటగా కట్టండి. తర్వాత మీ ఇంటి బయట ఎక్కడైనా సరే చెట్టు మొదల్లో కానీ, అంటే చెట్టు మొదల్లో ఎక్కడైనా ఇంటి లోపల ఉన్న కాకుండా ఇంటి పెరల్లో ఉన్న కుండీల్లో ఉన్నా సరే, పెరడు ఉన్నా సరే దాంట్లో మట్టి తీసి ఆ మట్టిలో ఈ మూటని పెట్టేయండి, మీకు అవకాశం ఉంటాయి. రెండోది, పారే నీళ్లు ఉంటే పారే నీళ్ళలో వదిలేయండి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో మట్టిలో మట్టి తీసి దాంట్లో పెట్టేయండి. తర్వాత మీరు ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఒక గ్లాసు మంచినీళ్ళు తాగి మీరు ఈ ఉపాయాన్ని పూర్తి చేసినట్టు అవుతుంది. ఇంటి లోపల పెరడు ఉందనుకోండి, ఇంటి లోపల పెరడు పూల మొక్కలు కుండీలు ఉన్నాయి, దాంట్లో పెట్టారు. లోపలికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవాల్సిందే. కాళ్ళు చేతులు కడుక్కొని ఒక గ్లాసు వాటర్ తాగాల్సిందే, బయటకు వెళ్ళినా లోపల ఉన్న. ఈ ఉపాయాన్ని ఒక్కసారి చేస్తే చాలు. మరి ఇప్పుడు పెద్ద మనకు అనుమానం వస్తుంది, అసలు విషయం ఇప్పుడే మొదలవుతుంది. మరి ఇద్దరు ముగ్గురు ఉంటే ఏం చేయాలి అని. ఇద్దరు ముగ్గురు ఉంటే ఏం చేయాలంటే ఈ వారం ఒకరికి, నెక్స్ట్ వారం ఇంకొకరికి అలా చేయాలి. వారానికి ఒక్కరికి చొప్పున చేయాలి, కానీ ఒకేసారి ఐదుగురికి ఆరుగురికి ప్రయత్నం చేయకూడదు. ఇది మొదటిది. రెండవది, ఈ ఉపాయం తేలికైంది, స్వాతికమైంది, అలాగే త్వరగా ఫలితాన్ని ఇస్తుంది. ఎవరికైతే పరిపూర్ణమైన విశ్వాసంతో ప్రయత్నం చేస్తారో 24 గంటల్లో ఫలితం కనిపించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ ఉపాయం ఒక్కసారి చేస్తే చాలు ఒక వ్యక్తికి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అవతల వారిని గనక పొరపాటున కూడా ఇబ్బంది పెడదాము అని చేస్తే ఈ ఉపాయము పని చెయ్యదు. అది గుర్తుంచుకోవాలి. ఇబ్బంది పెట్టాలని మనసులో భావం ఉంటే తీసేయండి, ఆ భావం లేకుండా చేయాలి. ఇది ఎవరికి ఎవరైనా వాడవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే వశీకరణ ప్రయోగమే, కానీ ఈ ప్రయోగం స్వాతికమైందంటే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయి. కొన్ని ప్రయోగాలకు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అది కూడా చాలా క్లియర్గా చెప్తూ ఉంటాను. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు కాబట్టి ఆలోచించి చేయండి. రెండోది, ఒక ఆకే కదా, మనం ఏంటంటే ఖర్చు పెట్టడం లేదు కదా, మనందరికి మనం చేస్తున్నాం కదా అని తక్కువగా చూసుకోమాకండి. ప్రాకృతికమైన ప్రేరణ ఉన్నప్పుడు పదార్థంలో ఉన్న చిత్త చైతన్య శక్తి మన ఆత్మశక్తికి తోడైనప్పుడు ఫలితం వస్తుంది, అది గుర్తుంచుకోవాలి. అలాగే ఇది వశీకరణ ప్రయోగంలో ఇది ఒక విధానం. ఇలాంటి చాలా ఉన్నాయి, కొన్ని వందలు ఉన్నాయి. మంచి అంటే అవతల వారికి నష్టం కలిగించకుండా ఉండి కొన్ని వేలే ఉంటాయి. అందులో మనకు ఏదైతే కావాలో చాలామంది అడిగిన దానికి చెప్తూ ఉంటాను. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.